నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు మీరు డ్యూటీ గురించి అడిగినా సరే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి ఖమ్మం ఖమ్మం వైరాల డ్యూటీ ఉన్నది. డ్యూటీ ఏంటంటే ఇంట్లో నలుగురు ఉంటారు, ఇద్దరు చిన్నవాళ్ళు, ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళకు టోటల్గా ఇంటి పనితో పాటు వంట పని చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. మేము ఎవరింటికి పంపించినా సరే మా service only twenty four by seven services ఉంటుంది కాబట్టి మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి ఖమ్మం వైరాల కండిషన్ ఏంటంటే ఇంట్లో ఇంట్లో నలుగురు ఉంటారు, ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, అదే గిన్నెలు కడుక్కోవడం, దానితో పాటు మూడు పూటలు వంట చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాలి. అదే భార్యాభర్తలకైతే కాదు, సింగిల్గానే లేడీ కావాలి. ఎందుకంటే చాలా మంది మేము భార్యాభర్తలు రావచ్చా అన్నట్టుగా మాకు చాలా కాల్స్ కూడా వస్తున్నాయి. దయచేసి నేను చెప్పే డ్యూటీకి అయితే మాత్రం ఓన్లీ సింగిల్ లేడీకి కావాలి. వచ్చిన వాళ్ళు కనీసం ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే వచ్చి ఒక పది పదిహేను రోజులకు మళ్ళీ వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి మేము అలాంటి వాళ్ళని అయితే పెట్టుకోము. డ్యూటీ అడ్రస్ వచ్చేసి ఖమ్మం, అక్కడే ఉండి చేసుకోవాలి. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మా ఛానల్ యూట్యూబ్ ఛానలే కాకుండా ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉన్నది. ఎవరైనా సరే మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు. మీరు అక్కడి నుంచి కూడా మాకే మీకు ఏమైనా డ్యూటీలు కావాలన్నా సరే యూట్యూబ్లో వేరే వేరే డ్యూటీలు ఉంటాయి, దానితో పాటు ఇన్స్టాగ్రామ్లో కూడా వేరే వేరే డ్యూటీలు ఉంటాయి. కాబట్టి మా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రవినాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. అక్కడ నుంచి కూడా మీరు ఫాలో అయ్యి మీకు ఏమైనా డ్యూటీలు కావాలంటే మాత్రం అక్కడ నుంచి కూడా చేయవచ్చు. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్కి రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి వీడియోలో మేము పదే పదే ఎందుకు చెప్తున్నామంటే చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు, అది ఆధార్ కార్డు అన్న మర్చిపోతున్నారు, లేదంటే బట్టలు ఒక రెండు మూడు జతలన్నా తీసుకొని వస్తున్నారు, లేదంటే బెడ్షీట్లు, ప్లేటు, గ్లాస్ అవన్నీ మర్చిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. అప్పుడే మేము ఇక్కడ నుంచి డ్యూటీకి పంపిస్తాం. ఎందుకంటే పంపించిన చోట కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలకు సరిపడా వస్తువులు మీరు తెచ్చుకోండి. ఇంకొకటి ఏంటంటే సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ మీరు తొమ్మిది గంటల కంటే ముందు చేసినా ఫోన్ కలవదు.
అదే ఐదు గంటల కంటే తర్వాత చేసిన మా ఫోన్ నెంబర్ కలవదు కాబట్టి దయచేసి ఈ లోపే, ఈ సమయం లోపే కాల్ చేయండి. ఒకవేళ మీరు చేసిన సమయాన మా ఫోన్ నెంబర్ బిజీ వచ్చినా, లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినా సరే, డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు. మా దగ్గర అయితే ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, అదే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి, ఆడోళ్ళు ఆడోళ్ళకైతే మాత్రం ఈ నాలుగు రకాల డ్యూటీలు ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం male patient care taker duty ఉన్నది. మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయనికి ఉంటుంది కాబట్టి మీరు ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. డ్యూటీకి అయితే డ్యూటీలు అయితే మాత్రం ఎప్పటికీ ఉండనే ఉంటాయి. బేబీ కేర్కి అయితే మాత్రం ఏజ్ లిమిట్ ఉంటుంది. బేబీ కేర్కి ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. అదే ఇంటి పనికి, వంట పనికి, ఆ, దానితో పాటు పేషెంట్ కేర్ టేకర్స్కి అయితే మాత్రం డైపర్ సపోర్టింగ్ డ్యూటీలకు అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా రావచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్ మాత్రం వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, మా WhatsApp number double nine four nine zero nine four six zero seven. Salary వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఎవరైనా మీరు వచ్చేటప్పుడు మాత్రం ఫస్ట్ మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ పెట్టండి. దాని తర్వాత మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి మాట్లాడతారు. మీకు ఎప్పుడు రమ్మంటారు ఏంటనేది దాన్ని బట్టి మీరు వచ్చి వర్క్ అయితే చేసుకోవచ్చు.